Hello all, welcome to Bargavi vantillu. ఈరోజు మనం చాలా టేస్టీగా చిట్టి చిట్టి పునుగుల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ అయితే అద్దరిపోతుంది. పక్కన ఆనియన్స్ వేసుకొని ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. సో ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చిట్టి చిట్టి పునుగుల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు మిగిలిపోయిన ఇడ్లీ పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఇడ్లీ వేసుకోవడానికి వేసుకుంటాం కదా, ఆ పిండిని రెండు కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. పిండిని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు కప్పుల ఇడ్లీ పిండికి అరకప్పు వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకొని రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు అనేది చూసుకొని యాడ్ చేసుకోండి, ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంటుంది కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ వరకు సోడాను కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. పిండిలోకి బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం మిగిలిన ఇడ్లీ పిండిని కొన్ని కొన్నిసార్లు వేస్ట్ చేసేస్తాము. కొంత ఇడ్లీ పిండి అనేది మిగిలిపోతుంది, అవి ఇడ్లీలు వేయడానికి సాలవు, అలా అని మనం బయట పారేయడానికి కూడా మనసు ఒప్పదు. ఆ టైంలోనే ఇలా పునుగులను వేసి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా. ఇందులో పెరుగు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇడ్లీ పిండి అనేది మీకు పుల్లగా లేకపోతే పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పిండిని సెట్ చేయాలి. ఇలా బాగా ఈ విధంగా సెట్ అయిన తర్వాత ఇప్పుడు చేతికి వాటర్ని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న పునుగుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం పునుగుల్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఈ పునుగులు టేస్ట్ అయితే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా చిన్న చిన్న పునుగులు మాత్రమే యాడ్ చేసుకోవాలి. పెద్దవి యాడ్ చేసేస్తే మనకి లోపల పిండి పిండిలా అయిపోతుంది, టేస్ట్ అనేది కొంచెం బాగోదు. సో అందుకోసమే ఇడ్లీ పిండిని ఈ విధంగా యాడ్ చేసుకొని బయట పారేయకుండా ఈ విధంగా పునుగులు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఈ విధంగా అన్ని పునుగులు కూడా చిన్న చిన్నవిగా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన ఒక రెండు నిమిషాలకి కదపకుండా రెండు నిమిషాలకి కింద నుంచి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ పైకి ఈ విధంగా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఒక దగ్గర తెల్లగా ఉండిపోయి కలర్ అనేవి రావు, లోపల కూడా బాగా వేగవు. సో ఒక రెండు మూడు నిమిషాలకి ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ క్రిస్పీగా వేగనివ్వాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ అది ఎదిరిపోతుంది. కొంచెం ఓపిక మీద ఉంటే పునుగులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా కొంచెం కొంచెంగా వేగనిస్తూ కొంచెం సేపటికి ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ పునుగులన్నిటికి కూడా ఆయిల్ మొత్తం ఓడిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో అన్నీ కూడా ఇదే విధంగా ఈ పునుగుల్లాగా చిన్న చిన్నగా యాడ్ చేసేసుకోవాలి. పెద్ద పెద్దగా యాడ్ చేయకండి, చిన్నగా యాడ్ చేసేస్తే అవి కొంచెం పెద్దగా పొంగుతాయి.
మిగిలిన ఇడ్లీ పిండితో కాకుండా దోశల పిండితో కూడా ఈ పునుగుల్ని ట్రై చేయొచ్చు. నేను ఇంకొక వీడియోలో ఎలా ప్రిపేర్ చేయాలి, ప్రాసెస్ ఏంటనేది దోశల పిండిలో చెప్తాను. అది కొంచెం జారుగా ఉంటుంది కాబట్టి ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ పునుగుల్ని చట్నీతో కానీ లేదా పచ్చడితో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పునుగులు కాంబినేషన్ వచ్చేసరికి పుట్నాల పప్పు చట్నీతో తింటే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.